ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాము అంటే మీ వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్, అంటే వాళ్ళ ఫీలింగ్స్ ప్రజెంట్ ఎలా ఉన్నాయి, అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, I mean మీ గురించి వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దామండి. ఇది వచ్చేసి ఏంటి అంటే జనరల్ రీడింగ్ అండి. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వాలని ఏం లేదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ ఏంటి అంటే మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఖచ్చితంగా అవసరము, మేము మనీ పే చేసి పర్సనల్ రీడింగ్స్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి, లేదా కాల్ అయినా చేయండి. నేను రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను. అండ్ పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeable అండి, మనీ పే చేస్తేనే రీడింగ్స్ అనేది చేస్తాము. సో ఎవరైనా సరే మీ సిచ్యువేషన్కి ఖచ్చితంగా అవసరము, మేము మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలము అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. సో ఇప్పుడైతే మీ వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్, మీ మీద వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాము. సో మీ మనసులో ఉన్న ఈ వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏంటి అంటే మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయినా ఉండొచ్చు, లేదా ఆన్ అండ్ ఆఫ్ అయినా ఉండొచ్చు అనమాట. ఇన్ కేస్ ఒకవేళ ఆన్ అండ్ ఆఫ్ కనెక్షన్ ఉన్న వాళ్ళు ఏంటి అంటే ఆ పర్సను మీ దగ్గర వాళ్ళ ఫీలింగ్స్ ఏవి కూడా ఓపెన్ అప్ అవ్వలేదు. సో వాళ్ళు ఏం మీ గురించి ఫీల్ అవుతున్నారు, అసలు వాళ్ళ ఫీలింగ్స్ మీ మీద ఎలా ఉన్నాయి, అసలు మీరంటే ఇష్టం ఉందా లేదా, ఇలా ఏమీ తెలియకుండా జస్ట్ వాళ్ళకి నచ్చినప్పుడు వచ్చి ఒక మెసేజ్ పడేయడం, తర్వాత వెళ్ళిపోవడము. సో అది మీకు అర్థం కాక మీరు చాలా డైలామాలో ఉన్నట్లు తెలుస్తుందన్నమాట. అలానే ఇంకొంతమందికి ఏంటి అంటే వీళ్ళు పూర్తిగా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే మీ మధ్య ఏదైనా ఒక కమ్యూనికేషన్ అయినా లేదా ఏదైనా ఒక టాపిక్ డిస్కషన్ అయినా ఏదైనా జరిగి ఉండొచ్చు. సో అందులో మిస్అండర్స్టాండింగ్ అనేది రావడం వల్ల వాళ్ళు పూర్తిగా ఏది కూడా మీకు క్లారిటీ ఇవ్వకుండా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి ఉండొచ్చు. అంటే మీ నెంబర్ బ్లాక్ చేసైనా ఉండొచ్చు, లేదా అన్బ్లాక్లో ఉన్నా సరే మీతో కాంటాక్ట్ అవ్వకుండా అయినా ఉండొచ్చు అనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఈ వ్యక్తి ఎవరైనా కావచ్చు, నో కాంటాక్ట్ అయినా కావచ్చు, లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయినా కావచ్చు. సో మీ మనసులో నీ వ్యక్తి కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే మీరు చాలా కేరింగ్ పర్సన్ అని, మీరు చాలా మంచి వాళ్ళని, మీరు వాళ్ళకి చాలా ప్రియారిటీ ఇస్తారని, మీరు ఒక మదర్ మదర్లీ నేచర్ లవ్ అని వాళ్ళకైతే అర్థమైందండి. సో కానీ వాళ్ళు ఏంటంటే అది వాళ్ళ మనసులో అనిపించినా బయటికి వాళ్ళు అది యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఎందుకు అంటే ఈ పర్సను చాలా యుగో పర్సన్ అనమాట. అంటే ఏంటి అంటే వాళ్ళు చెప్పిందే కరెక్టు, వాళ్ళు అనుకునిందే కరెక్టు. సో వాళ్ళు చేసేది ఏదైనా సరే అదే కరెక్ట్ అనమాట. మిగతా వాళ్ళు ఏది చెప్పినా అది రాంగు, వాళ్ళని జడ్జ్ చేసిన ఫీలింగ్ వాళ్ళకి కలుగుతుందనమాట. ఒకవేళ మీరు వాళ్ళ మీద ప్రేమతో ఇంకేదైనా చెప్పినా సరే, ఇలా ఉండు అలా ఉండు అని చెప్పినా సరే, అది వాళ్ళకి ఎలా అర్థమవుతుంది అంటే మీరు ఏదో వాళ్ళని రిస్ట్రిక్షన్స్ చేస్తున్న I mean పెడుతున్నట్లు, వా మీరు చెప్పినట్లు వాళ్ళు వినాలి అని మీరు అనుకున్నట్లు, ఇలా ఎన్నో విధాలుగా వాళ్ళ ఆలోచనలు అయితే ఉంటాయండి. సో మీరు ఇచ్చే ప్రేమలో కూడా వాళ్ళు ఏంటి అంటే ఒక ఇన్సెక్యూరిటీని అనేది క్రియేట్ చేసుకున్నట్లు తెలుస్తుంది. సో అందువల్ల ఏంటంటే ఈ పర్సన్ ఈగో పర్సన్ కాబట్టి మీరు ఇచ్చే ప్రేమ ఇవన్నీ వాళ్ళకి అర్థమైనా సరే అర్థం కానట్లు ఈగోగా ఉన్నారనమాట. అది బయట పడట్లేదండి. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే వాళ్ళ వాళ్ళకి మీకు మధ్య ఉన్న బాండింగ్ కావచ్చు, లేదా ఏదైనా కొన్ని సిచ్యువేషన్స్ వాళ్ళకు గుర్తొచ్చినప్పుడు, సో ఇంకా ఎమోషనల్ అయిపోయినప్పుడు వాళ్ళప్పుడు దాన్ని ఆపుకోలేక మీతో కాంటాక్ట్ అవ్వడము, మళ్ళీ వెంటనే దాని నుంచి పక్కకి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. సో నాకు నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు ఏంటి అంటే ఆలోచించుకుంటూ వాళ్ళ మనసులో వాళ్ళే ఎన్నెన్నో క్వశ్చన్లు వేసుకుంటూ వాటికి వాళ్ళే ఆన్సర్స్ చెప్పుకుంటూ ఉన్నారనమాట. సో మొత్తానికైతే వాళ్ళు ఏంటి అంటే మీరు ఒక మదర్లీ నేచర్ ప్రేమని వాళ్ళకి ఇస్తారు అనేది వాళ్ళకి తెలుసండి, కానీ వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యట్లేదు. సో అండ్ ఇంకా ఏంటి అంటే వాళ్ళు మీతో ఉంటే హ్యాపీగా ఉంటారు, వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది, వాళ్ళ లైఫ్లో ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది మీతో ఉంటేనే వాళ్ళకి ఉం జరుగుతుంది, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలుసండి. కానీ చాలా ఆప్షన్స్ కూడా ఉన్నాయండి వాళ్ళకి. ఏంటంటే వాళ్ళ చుట్టూ జరుగుతున్న సిచ్యువేషన్స్ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదా వాళ్ళ కెరియర్కి సంబంధించి కావచ్చు, అవి ఏవైనా కావచ్చు, చాలా కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారండి. సో వాళ్ళు స్ట్రగుల్ అవుతున్నారండి. ఏంటి అంటే ఇంత ప్రేమను ఇస్తున్న ఇస్తున్న నా పర్సన్ని నేను నెగ్లెక్ట్ చేస్తున్నానా, లేక నా ఫ్యామిలీ లేదా నా కెరియర్ని నేను చూసుకోవాలనా, ఇలా చాలా కన్ఫ్యూజన్లో అయితే వాళ్ళు ఉన్నారు. సో ప్రజెంట్ అయితే మీ విషయంలో వాళ్ళకి చాలా ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి. అంటే ఒక రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా వాళ్ళకు ఉన్నాయన్నమాట మీ మీ మీద. సో ఏదైనా కొన్ని సిచ్యువేషన్స్లో మీరు మీట్ అయిన సిచ్యువేషన్స్ కావచ్చు, లేదా మీ ఇద్దరి మధ్య మంచి కమ్యూనికేషన్ ఉన్న సిచ్యువేషన్స్ కావచ్చు, లేదా అవి ఏవైనా కావచ్చు. సో అవన్నీ కూడా వాళ్ళు ఇప్పుడు గుర్తు తెచ్చుకుంటూ వాళ్ళకు ఒక మంచి ఫీలింగ్ అనేది మీ మీద కలుగుతుందని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో వాళ్ళు ఏంటి అంటే లైఫ్లో ఒక మంచి డెసిషన్ తీసుకోవాలి, మీ మీతో బాండింగ్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, అసలు కెరియర్ వైజ్ వెళ్ళాలనా లేకుంటే మిమ్మల్నే వాళ్ళ లైఫ్లోకి తీసుకెళ్ళాలనా, ఇలా చాలా ఆలోచనలతో వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారండి. కానీ ఇక్కడ ఏంటి అంటే తిను కొంచెం యుగ పక్కన పెట్టేసి ఆలోచిస్తే వాళ్ళకి క్లారిటీ అయితే వచ్చేస్తుందండి. కాకపోతే వాళ్ళు ఈగోతో ఆలోచిస్తున్నారు కాబట్టి క్లారిటీ లేకుండా కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారండి. అలానే వాళ్ళు కొంచెం బాధగా కూడా ఉన్నారండి. ఏంటి అంటే ఇతరులు చెప్పిన మాటలు విని అవి నిజమే ఏమో అన్న ఆలోచనలో కూడా వీళ్ళు ఉన్నారు. సో అందువల్ల ఏంటి అంటే మీ మీద ఇంత ఇష్టం ఇంత ఉన్నా సరే వాళ్ళు ఓపెనప్ అవ్వలేకున్నారనమాట. ఇంకా కూడా వాళ్ళు డెసిషన్ తీసుకోలేక సో ఫ్యూచర్ గురించి అండ్ పాస్ట్ ప్రజెంట్ గురించి ఇలా చాలా రకాలుగా ఆలోచిస్తున్నారు. ఇవన్నీ ఆలోచించడం వల్ల వాళ్ళకి ఏంటి అంటే నైట్ టైమ్స్ స్లీప్ కూడా సరిగ్గా రావట్లేదండి. సో మీతో బాండింగ్ అనేది వాళ్ళకి చాలా హ్యాపీ అనిపిస్తుంది, కానీ దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు వాళ్ళల్లో ఉన్న యుగో వల్ల. సో దీనికి అంతటికి కూడా కారణము వాళ్ళు ఏంటి అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, ఇలా చాలా రకాలుగా ఆలోచిస్తున్నారు. కానీ స్టెప్ అయితే వెయ్యడం లేదండి. కానీ మీరిచ్చే కేరింగ్ వాళ్ళకి ఎక్కడ దొరకదు అనేది మాత్రం వాళ్ళకి క్లియర్ అయ్యింది. కానీ దాన్ని కూడా వాళ్ళు ఏంటి అంటే హా చూద్దాంలే, ఎందుకు దొరకదు, ఇలాంటి మళ్ళీ ఒక ఆలోచన ఉంటుంది కదా, ఒక ఇలా వెళ్ళిపోతున్నారనమాట. అంటే వాళ్ళ మైండ్లో ఆలోచనలు అనేది స్టెబుల్గా లేవండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క సిచ్యువేషన్ ఒక్కొక్క విధంగా మారిపోతూ ఉన్నాయన్నమాట. సో వాళ్ళకేంటి అంటే లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి, దేన్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఎటు వెళ్ళాలి అని తెలియక చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారని కూడా అని తెలుస్తుంది. సో వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే ఇప్పుడు ఏదైతే జరుగుతుందో ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది ఎండ్ అయిపోయి మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలి, మీతో మాట్లాడాలి, కమ్యూనికేషన్ పెంచుకొని మీ మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ కూడా సాల్వ్ చేసుకొని లైఫ్లో ఒక మంచి స్టెబుల్ రిలేషన్షిప్ని మెయింటైన్ చేయాలి అనేసి వీళ్ళైతే అనుకుంటున్నారు. కానీ కొంచెం టైం అండి, కొంచెం డిలే అవుతుందన్నమాట. ఖచ్చితంగా వీళ్ళైతే మీ దగ్గర ఓపెన్ అప్ అవుతారండి. సో మీ మీద వీళ్ళ ఫీలింగ్స్ అయితే చాలా రొమాంటిక్గా ఉన్నాయి, చాలా ఇష్టంగా ఉన్నాయి, చాలా హోప్ఫుల్గా ఉన్నాయి. మీరు ఇచ్చిన ప్రేమ ఇవన్నీ కూడా వాళ్ళకి అర్థమైపోతున్నాయి అన్నమాట. సో యుగో అనేది కొంచెం ఉంది కాబట్టి, కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి, కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు కాబట్టి, ప్రస్తుతానికి క్లారిటీ లేదు కాబట్టి వాళ్ళు వెయిట్ చేస్తున్నారండి. సో మీతో కాంటాక్ట్ అవ్వాలనా లేదా అన్న ఆలోచన కూడా వాళ్ళకి ఉంది. సో దగ్గరలోనే వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ ఫీలింగ్స్ మీతో షేర్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ మీరైతే నెగిటివ్ని మేనిఫెస్ట్ చేయొద్దండి, పాజిటివ్గానే మేనిఫె మేనిఫెస్ట్ చేయండి. సో మీ మ్యా మీరు ఎంత పాజిటివ్గా ఉంటే అంత తొందరగా రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. సో ఈ వ్యక్తి అయితే మీ గురించి చాలా ఎక్కువగానే ఫీల్ అవుతున్నారు. వీళ్ళ ఫీలింగ్స్ అయితే మీ మీద పాజిటివ్గానే ఉన్నాయి. సో వీళ్ళకి తెలుస్తుందండి, వీళ్ళ వీళ్ళకి మీ ప్రేమ హ్యాపీనెస్ని ఇస్తుంది, మీతో ఉంటేనే హ్యాపీగా ఉంటారు, మీ ప్రేమ మాత్రమే కావాలి అని అనుకునే స్కోప్ అయితే ఉంది. సో మీరైతే హ్యాపీగా పాజిటివ్గా ఉండండి, నెగిటివ్గా అయితే ఉండొద్దు. అండ్ మీ సెల్ఫ్ కేర్ పైన అయితే కాన్సన్ట్రేషన్ చెయ్యండి. ఫ్యూచర్లో వీళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వస్తారు, మీతో కాంటాక్ట్ అవుతారు. మీరు అనుకున్న రిలేషన్షిప్ ఈ వ్యక్తితో అయితే ఉందండి. అండ్ ఇదేంటంటే జనరల్ రీడింగ్ కాబట్టి ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదండి. కనెక్ట్ అయిన వాళ్ళే తీసుకోండి. మీ సిచ్యువేషన్కి తగినట్లు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో మనీ పే చేసి మేము రీడింగ్ తీసుకోగలం అనుకున్న వాళ్ళే కాంటాక్ట్ అవ్వండి. ఊరికే జస్ట్ అనవసరంగా చేసి టైం వేస్ట్ చేసే కంటే ప్లీజ్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పర్సనల్ రీడింగ్స్ అయితే ఫ్రీగా నేను చేయలేనండి, నేనే కాదు ఎవరు కూడా చేయలేరు. సో అండ్ I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తాను. జై సాయిరామ్.